Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండల పరిధిలోని పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఎంబీటీ రోడ్ పలమనేరు నుంచి మొగిలి వరకు జంతు జీవాదులు నీళ్లు లేక అలమటిస్తున్న వాటికి ఆదరణగా నీటి తొట్టెలు అమర్చి వాటి నిండా నీరు పట్టారు. వాటికి తిను బండారాలు, కూరగాయలు వేశారు. వీరికి ఆదరణగా లారీ అసోసియేషన్ అధ్యక్షులు జిలుబాయి టీమ్స్ ఆధ్వర్యంలో రోజు మార్చి రోజు నీళ్లు పట్టి వన్య ప్రాణులకు ఆదరణగా నిలబడతామని చెప్పారు. వన్య ప్రాణుల కోసం నీటి తొట్టెలు, ఆహారం ఏర్పాటు చేసినందుకు గాను ప్రజలు పలమనేరు పరిరక్షణ సమితి సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ దినం పలమనేరు లేబర్ లీడర్ జిలానీ మరియు సేవారత్న సీతారామయ్య పలమనేరు పరిరక్షణ సమితి సంయుక్తంగా ఈ వేసవి కాలంలో అడవి రోడ్డు పక్కల కానీ, అడవి ప్రాంతంలో కానీ ఈ చిన్న చిన్న పక్షులు కానీ, తర్వాత జంతువులు కానీ నీటి దాహంతో అల్లాడుతూ చాలా వరకు ప్రాణాలు కూడా కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. జిలానీ మరియు అతని టీంని పలమనేరు పరిరక్షణ సమితి మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే సేవా కార్యక్రమంలో పలమనేరులో లేబర్ లీడర్ అనే నా స్వార్థం కాకుండా లీడర్ అనే పదానికి వాళ్ళ సైన్యంతో ఇటువంటి కార్యక్రమాలు చేసిన దానికి మాకు కూడా అతని ఇది స్ఫూర్తి కాబట్టి పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు జిలానికి అభినందనలు తెలుపుతుంటూ, ఇదే విధంగా మీ సేవా కార్యక్రమంలో పలమనేరు పరిరక్షణ సమితి మీకు అండదండగా ఉంటూ మీ చేపట్టే కార్యక్రమంలో దాంట్లో నువ్వు కూడా పలమనేరు పరిరక్షణ సమితిలో నువ్వు కూడా ఒక మెంబరు కాబట్టి నువ్వు కూడా మా సభ్యుడే కాబట్టి ఈ కార్యక్రమాల్లో యా కార్యక్రమం చేసినా పలమనేరు పరిరక్షణ సమితి మీకు అండగా దండగా ఉండి అన్ని కార్యక్రమాలు ప్రోత్సహిస్తామని ఈ ఇందుముఖంగా మేము హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా చెట్లు నాటే కార్యక్రమము ఇవంతా పలమనేరు పరిరక్షణ సమితి చేస్తుంది. జూలై నెల ఆఖరు నుండి వానాకాలము స్టార్ట్ అవుతే పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమం కూడా ఉంటుంది. పలమనేరులో ఉండే ప్రజలు కూడా ఇందుకు సహకరించి మాకు చేదోడు వాదోడుగా మాకు అండదండగా ఉంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
సంఘకర్త అయినటువంటి మన జిలాని ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తుంటాడు. అలాగే మా పలమనేరు పరిరక్షణ మెంబర్ కాబట్టి ఆయన మాతో అప్రోచ్ చేసి మా యొక్క సభ్యుడైనటువంటి సీతారామయ్య గారి ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సహకారంతో ఇక జిలాని వాళ్ళ టీం కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ, అంటే కార్యక్రమం చిన్నదైనా దీని యొక్క ఉపయోగం చాలా పెద్దదిగా ఉంటుంది. ఒక 100 మంది 100 పక్షులను కాపాడకపోయినా 10 పక్షులను కాపాడే యొక్క సిద్ధాంతంతో ఈ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి మా యొక్క పీపీఎస్తో వచ్చి ఆయన అప్రోచ్ అయితే ఇటువంటి కార్యక్రమాలు కూడా మేము సహకరిస్తున్నాము. ఇలాంటివి ఎన్నో కరోనా కార్యక్రమాలలో కానీ, ఆ సేమ సందర్భంలో కానీ, ఇక మా యొక్క సేవా కార్యక్రమాల్లో కూడా జిలాని యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతూ మాకు ఎన్నో విధాలుగా సహకరిస్తున్నాడు. అదేవిధంగా మేము కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్న మా దృష్టికి వస్తే మేము ముందుండి వాటికి కావాల్సిన సహకారాలు అందిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం మా పీపీఎస్కి తర్వాత మా జిలానీ గారికి ఆ యొక్క క్రెడిట్ మాకు వచ్చిన దాని గురించి మాకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళని అభినందిస్తూ ఇంతటితో ముగించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను ఈరోజు మొట్టమొదటి ఎవరికైనా నేను కృతజ్ఞత తెలుపుకోవాలంటే ఆ భగవంతునికి, ఆ తర్వాత మా పెద్దలైన పిపిఎస్, మా గౌరవనీయులు, మా పెద్దలు, వీళ్ళు ఈ రోజు నుంచి నాకేం కొత్త పరిచయం ఏం కాదు. నేను ఎప్పుడైతే నాకు తెలియని రోజుల్లో నేను ఎప్పుడైతే ఒకటో రెండో తప్పుడు అడుగులు వేసేటప్పుడు ఈరోజు ఉండే ఈ పెద్దోళ్ళంతా వచ్చి మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి ఒక పెద్ద పెద్ద ఆఫీసుల్లో పెద్ద పెద్ద చోటుల్లో అంతే ఉండి, అదే కాకుండా ఈ మంచి పని చేయాలా చేస్తే ఏం దాని తరఫున ఏం వస్తుంది అనేది ఒకటి ఆ భగవంతుని దయ వల్ల ఏదో మేము ఎప్పుడైనా మసీదులకో గిసీదులకు పోతే మా పెద్దోళ్ళ దగ్గర వింటా ఉంటేమి, అది ఎప్పుడు వయసు పాటించే వయసు కాదు. దాని తర్వాత ఇట్లా మహానుభావులకి చూసి మాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ కలిగింది. ఆ ఇన్స్పిరేషన్ రావడానికి కారణం ఏమంటే మా పెద్దోళ్ళు ఆ రోజుల్లో వాళ్ళు ఏమైనా ఇది అట్లా ఇట్లా ఇది చేయంటే కూడా ఈరోజు మేము ఈ స్థాయిలో ఉండేవాళ్ళు కాదేమో. కానీ ఆ రోజు వాళ్ళు ఏం చేసినారంటే తన చేతిలో లట్టి ఉన్నా కానీ నా భుజం పైన చేయి వేసినారు. దాని ప్రతిఫలమే ఈరోజు ఈడ కనిపిస్తూ ఉండేది. నేను మొన్న కూడా నేను నిజంగా నేను అప్పుడు చంద్రన్నకి నేను స్పీచ్ ఇచ్చేటప్పుడు అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తే ఇటువంటిది ఇంకా 10 మంది కలిసి చేస్తే బాగుండేమో, బాగుంటుంది, దానివల్ల ఎన్నో ప్రాణాలు కాపాడతాయని చెప్పి ఆ స్పీచ్ కట్ అవుతానే వెంటనే మా గురువు గారు వెంటనే మాకు ఫోన్ చేసి, లేదు నువ్వు చెయ్యి, నువ్వు మంచి పని చేస్తా ఉండవు, నువ్వు చెయ్యి, మీ వెన్నింట మేము ఉండామనేసి నాలో ఆత్మస్థైర్యాన్ని ఇంకా పెంపొందించి నాకు అండగా నిలబడిన మా పీపీఎస్ పెద్దలకి ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి నమస్కరించి నేను కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.